Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మరి మొదటి రోజు వనవాసంలో సీతారాములు చక్కగా లక్ష్మణుడు మర్రి చెట్టు కింద ఏర్పాటు చేసిన పాన్పు మీద పడుకున్నారు కదా. మరి తర్వాత మర్నాడు ఏం చేశారో చూద్దాం మనం. తర్వాత తెల్లవారింది. మరి సూర్యోదయం కాగానే సీతారామ లక్ష్మణులు లేచి మళ్ళీ ప్రయాణం సాగించారు. అలాగా బ్రహ్మాండంగా ఉన్న ఆ వనంలో ఇదివరకు ఎన్నడూ కూడా చూడని మనోహరాలైన ప్రదేశాలు, అవాంతర దేశాలు చూస్తూ యమునా నది గంగా నదితో సంగమించే ప్రదేశానికి వెళ్ళారటండి. అలా వెళ్ళగా వెళ్ళగా పొద్దు తిరిగిందిట. అప్పుడు రాముడు లక్ష్మణుని చూసి, లక్ష్మణ, ప్రయాగ క్షేత్రం కనిపిస్తోంది చూడు. ఈ క్షేత్రం చుట్టూ పొగ కమ్ముకునుంది కాబట్టి భరద్వాజముని ఆశ్రమం ఇక్కడ సమీపంలోనే ఉందని మనకి తెలుస్తూ ఉంది. ఇప్పుడు గంగా యమున సంగమ క్షేత్రానికి మనం చేరుకున్నాం. ఈ జలాలు పరస్పర ఘట్టన వల్ల పెద్ద ధ్వని వస్తోంది కదా చూడు. నరికి పడేసిన మానులు అనేకం ఇక్కడ కనిపిస్తున్నాయి. మరి వన్యాలలో ఫలమూలాదులు కా కాష్టాలు తిని జీవించేవారు పడేసిన మానులివి. భరద్వాజముని ఆశ్రమం చుట్టూ అనేక చెట్లు కనిపిస్తున్నాయి అని అన్నట్ట రాముడు. రామలక్ష్మణులు ఇద్దరు కూడా ధనుర్ధారులై అలాగే నడుచుకుంటూ వెళ్ళి ప్రొద్దు వాలే సమయానికి గంగా యమున సంగ సంగమ స్థలం వద్ద ఉన్న భరద్వాజాశ్రమాన్ని చేరుకున్నారటండి. రాముడు ఆశ్రమం లోపలికి వెళ్ళి అక్కడ అక్కడి మృగాలు తన అద్భుతాకారం చూసి బెదిరిపోతుంటే భరద్వాజముని సమీపించి కొంచెం దూరంలో నుంచున్నట్ట. వారి వెంటే సీతారా లక్ష్మణులు కూడా ఉన్నారు. మరి సాయంకాలం కావడం వల్ల ఆ ఋషీశ్వరుడు అగ్నిహోత్రం చేసుకుంటూ ఉన్నట్ట. అంచేత ఆయన వచ్చే వరకు సీతారామ లక్ష్మణులు ఎదురు చూస్తూ ఉన్నారట. మరి భరద్వాజముని తన పనులన్నీ కూడా నెరవేర్చుకొని శిష్య సమూహంతో వచ్చాటండి యువతలకి. ఆయన మహాతపస్సంపన్నుడు, దీక్షానియమం కలవాడు, ధ్యానపరుడు, తపోబలం వల్ల జ్ఞానచక్షు పొందినవాడు. మరి హోమం అనంతరం రాముడు ఆయన్ను సందర్శించి చేతులు జోడించి నమస్కరించారట. సీతాలక్ష్మణులు కూడా అలాగే నమస్కరించారట. చూసారండి, రాముడు ఆ రాజైనప్పటికీ కూడా వచ్చే వరకు మునిపుంగవులు ఎదురు చూసి వారికి నమస్కారం చేయడం ఎంత వినయంతో కూడుకున్నదో చూడండి. మరి భగవాన్, మేము దశరథ మహారాజు కుమారులం, రామలక్ష్మణులం. ఈమె నా భార్య జనక మహారాజు కుమార్తె సీత. అరణ్యాలకు నాతో పాటు వచ్చింది. నా తమ్ముడు కూడా తండ్రి ఆజ్ఞ ప్రకారం నేను అరణ్యాలకు రాగా నా వెంట వచ్చాడు అని రాముడు తన కథ అంతా కూడా ఆ మహర్షికి తెలియజేశాట. తర్వాత అంతా విన్న ఆ ముని ఆ మధుపర్కానికి ఒక ఆవును అర్ఘ్యం ఇవ్వడానికి జలాన్ని తెప్పించాట. రాముణ్ణి భక్తితో పూజించాట. మరి ఆ పూజను స్వీకరించి రాముడు కూర్చున్నట్టు. అప్పుడు ముని అన్నట్టు, రామ, ఎంతో కాలానికి నిన్ను చూడగలిగాను. మీ నాయనగారు నిన్ను నిష్కారణంగా అడవులకు పంపటం కూడా విన్నాను. ఈ గంగా యమునల సంగమించే ప్రదేశం ఏకాంతమైంది, పుణ్యప్రదమైంది, అంతేకాకుండా చాలా రమణీయమైంది. నువ్వు ఇక్కడ సుఖంగా ఉండవచ్చు అని అన్నట్టు. అది విన్న రాముడు, మహాత్మా, ఈ స్థలం పట్టణవాస ప్రజలకు గ్రామవాస ప్రజలకు చాలా దగ్గరగా ఉంది. అందుకని ఈ ఆశ్రమంలో ఉండడం నాకు ఇష్టం లేదు. జనాలకి ఎవ్వరికి కూడా తెలియని చోటు, జనక మహారాజు కూతురు సుఖంగా ఉండదగిన చోటు ఆలోచించి నాకు చెప్పండి, నేను మేము వెళ్ళి అక్కడ ఉంటాము అని అన్నట్ట. ఇక్కడే ఉన్నట్టయితే అన్ని విధాలా సుఖంగా ఉంటుంది, కానీ మిమ్మల్ని చూడటానికి వచ్చే జనం నన్ను సీతను కూడా చూడటానికి వస్తుంటారు. అందువల్ల మాకు వేరే స్థలం చెప్పండి అని అడిగాట. అయితే అది విన్న భరద్వాజుడు, నాయన, ఇక్కడికి పది కోసుల దూరంలో చిత్రకూటం అనే పర్వతం ఉంది. అది మహర్షి సేవితం, పరమ పవిత్రం, అంతటా అందంగా ఉంటుంది. కోతులు, కొండముచ్చులు, భల్లూకాలు చాలా ఉంటాయి. గంధమాదనం పర్వతానికి సాటి వచ్చే పర్వతం అది. ఆ చిత్రకూట పర్వతం శిఖరాలను ఎవరైతే చూస్తారో వారి పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. మంగళప్రదమైన బుద్ధి పుడుతుంది. అనేక మంది ఋషులు వందలాది సంవత్సరాలు తపస్సు చేశారు. అక్కడ జనం ఎవ్వరు ఉండరు. నువ్వు అక్కడ సుఖంగా ఉండవచ్చు. లేదంటే నాతో పాటు ఇక్కడే ఉండిపో నాయనా అని అన్నట్ట. అప్పుడు సీతారామ లక్ష్మణులకు అవసరమైన అతిథి మర్యాదలన్నీ చేశాట ముని. వారు ఆ ఆతిథ్యం స్వీకరించి మహర్షి దగ్గర కూర్చొని ఆయన చెప్పే కథలన్నీ వింటూ ఆ రాత్రంతా గడిపారట. తెల్లవారగానే సెలవు తీసుకొని వాళ్ళు ప్రయాణం అయ్యారనమాట మళ్ళీ.
మధువు, ఫలమూలాలు చిత్రకూటంలో చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అదే నీకు తగిన స్థలం అని చెప్పాట ఆయన. సరే, నీవక్కడ ఆశ్రమం నిర్మించుకుని ఉండు అని కూడా చెప్పాట. రాముడు అలాగేనని చెప్పి ముని వద్ద సెలవు తీసుకొని సీతాలక్ష్మణులతో పొద్దున్నే అక్కడి నుంచి బయలుదేరాట. వారికి ముని మంగళాశీర్వాదం ఇచ్చాట. మరి రామలక్ష్మణులారా, మీరు మొదట గంగా యమున సంగమ స్థలానికి వెళ్ళి తర్వాత గంగానది వరవడి వల్ల తిరగబడి కొంచెం పడమటి తట్టుగా ప్రవహిస్తున్న యమునను అనుసరించి వెళ్ళండి. అక్కడ పూర్వకాలం నుంచి జనం ఎప్పుడు నదిని దాటి వెళ్ళే రేవుకు వెళ్ళి అక్కడ తెప్ప నిర్మించుకొని యమునా నదిని దాటండి, అక్కడ చాలా వృక్షాలు ఉన్నాయి అని అంతా కూడా ఆయనకి వెళ్ళే దోవ అంతా మార్గం అంతా కూడా తెలియజేశారట. తెలియజేసి ఇంకా అన్నారట, నేను ఎన్నోసార్లు ఆ మార్గాన్నే చిత్రకూటానికి వెళ్ళాను. ఆ బాట చాలా రమ్యంగా మెత్తగా మీరు నడవడానికి చాలా బాగుంటుంది అని చెప్పేసి మార్గం చెప్పి భరద్వాజముని తన ఆశ్రమానికి వెళ్ళిపోయాట. అప్పుడు రామ రాముడు లక్ష్మణుని చూసి, లక్ష్మణ, భరద్వాజ మహామునికి మనపై దయ కలిగింది, మనం పుణ్యం చేసుకున్నామని అనిపిస్తోంది. అందుకని వారు అలా చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ యమునా నదికి వెళ్ళారట. మరి ఆ నది దగ్గరికి పోయిన తర్వాత అయ్యో దీన్ని ఎలా దాటగలమని విచారపడ్డారట. తర్వాత రామలక్ష్మణులే కొయ్యని తెచ్చి వాటికి ఎండిన వెదుళ్ళు జత చేసి వాటి ఒట్టి వేళ్లతో గట్టిగా కట్టి పెద్ద తెప్పని తయారు చేశారట. మరి అప్పుడు లక్ష్మణులు వెంటనే తీగలను కొమ్మలను నరికి వాటిలో ఆ తెప్ప మీద వేసి సీత సుఖంగా కూర్చునేటట్లు ఒక ఆసనాన్ని కూడా తయారు చేశారట. మరి చక్కగా సీత పక్కన ఆమె వస్త్రాలు సొమ్ములు అన్నీ చక్కగా పెట్టారట. తర్వాత రామలక్ష్మణులు తెప్పపై ఎక్కి సునాయాసంగా యమునా నదిని దాటారట. మరి నది మధ్యకు చేరుకోగానే సీత, తల్లి యమునాదేవి, నీవిప్పుడు నిన్ను దాటుతున్నాను, నాకు మంగళం కలుగ్గాక. నా భర్త వనవాస వ్రతం పూర్తి చేసుకుని రాగానే నేను నీకు వెయ్యి ఆవులు నూరు కుండల మద్యం సమర్పించి పూజ చేస్తాను అని ప్రార్థించిందిట. మరి ఇలా సీత రామలక్ష్మణులు సూర్యుడి పుత్రిక శీఘ్రంగా ప్రవహించేది మిక్కుటం.
ఆలయక అయిన యమునా నదిని క్షేమంగా దాటారట. మరి తెప్పదిగి నదీ తీరంలో ఉన్న వనాల్లో ప్రవేశించారట. అక్కడ పచ్చని ఆకులతో చల్లగా ఉండే శ్యామం అనే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళారటండి. సీత ఆ మర్రి చెట్టును కూడా ప్రార్థించిందిట. ఓ మహావృక్షమగు శ్యామమా, నీకు నమస్కారం. నా భర్త క్షేమంగా వనవాస వ్రతం పూర్తి చేసేటట్లు అనుగ్రహించు. నేను మళ్ళీ కౌసల్యను సుమిత్రను చూసేటట్లు అనుగ్రహించు అని చేతులు జోడించి నమస్కరించిందిట. తరువాత చక్కగా ప్రదక్షిణం కూడా చేసిందిట. సీత అలా ప్రార్థిస్తూ ఉండగా ఆమె అలసిపోలేదని గ్రహించి లక్ష్మణుతో, సీతను వెంటబెట్టుకొని నువ్వు ముందు వెళ్ళు, నేను ఆయుధం ధరించి మీ ఇద్దరి వెనకాల వస్తాను. సీత పండు కానీ నువ్వు కా పువ్వు కానీ ఏది అడిగినా దాన్ని తెచ్చి ఇవ్వు అని రాముడు చెప్పాట. అప్పుడు ఆ రామలక్ష్మణుల నడుమ పోతా ఉన్న సీతాదేవి ఎలా ఉందంటే చూడ్డానికి మగ ఏనుగుల మధ్య నడుస్తూ ఉన్న అందమైన ఆడ ఏనుగులా కనిపిస్తోందిట. మరి ఇంతకు ముందు ఎన్నడూ చూడని వృక్షాన్ని కానీ చిన్న చెట్లను కానీ బాగా పూసిన తీగలను కానీ చూసినప్పుడు అదేమిటి అని సీత రాముణ్ణి అడుగుతా ఉందిట. మరి చక్కగా వెంటనే లక్ష్మణుడు అందంగా పూలు పూసిన కొమ్మలు విరిచి సీతకు తెచ్చి ఇస్తూ ఉన్నట్ట. సీత చాలా సంతోషించిందిట. అలా వారు ఒక కోసెడు దూరం వెళ్ళారట. మరి దారిలో కనిపించిన మంచి మృగాలను అనేకం చంపి వారు భక్షించారట. అలాగ సీతారామ లక్ష్మణులు రకరకాల ధ్వనులు చేసే నెమళ్లతోనూ కోతులతోనూ ఏనుగులతోనూ మరి అడవిలో విహరిస్తూ మిట్టపల్లాలు లేకుండా ఉన్న ఒక్క స్థలానికి వెళ్ళి అక్కడ ఆ రాత్రి పడుకున్నారటండి. మరి చక్కగా చూసారా సీతారామలక్ష్మణులు జనం ఎవ్వరికీ కనపడకుండా ఉండే చోటు వెళ్ళాలి అనుకొని ఆ చిత్రకూట పర్వతం దగ్గరికి వెళ్తూ ఉన్నారనమాట. మరి మనం రేపే ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారు అనేది తెలుసుకుందామర్రా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అసలు లైక్ చేయడం మర్చిపోతున్నారు కదా, ఎందుకని? చక్కగా ఒక లైక్ ఇవ్వండిరా. మరి రేపు మళ్ళీ కలుసుకుందాం. మీ గౌరీ పూర్ణ. బాయ్.